ప్రజలకు కనీస మౌలిక వసతుల కల్పన రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ఆదివారం వేములవాడ రూరల్ మండలం హన్మాజీపేట నక్కవాగుపై పదకొండు పాయింట్ యాభై ఐదు కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన హై లెవెల్ బ్రిడ్జ్, కోరుట్ల వేములవాడ ప్రధాన రహదారిపై నిర్మించిన మర్రిపల్లి బ్రిడ్జ్లను రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. వారు మాట్లాడుతూ వేములవాడ నియోజకవర్గ పరిధిలో గతంలో అనేక సమస్యలపై రాజీ లేని పోరాటం చేశామని, నేడు ఎమ్మెల్యేగా గెలిచాక ఆ సమస్యలను పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోతున్నామన్నారు. నక్కవాగుపై మర్రిపల్లిలో బ్రిడ్జ్ నిర్మాణం, వేములవాడ రాజన్న ఆలయ పట్టణ అభివృద్ధిపై కలికోట సూరమ్మ చెరువు రిజర్వాయర్ నిర్మాణం కోసం ఇలా గత పది సంవత్సరాలుగా పడావుపడ్డ పనులను నేడు మీ బిడ్డ ఒక్కొక్కటిగా పూర్తి చేస్తున్నాడని తెలిపారు. గత పాలకులు ఎమ్మెల్యే పదవిని హోదాకు చిహ్నంగా వాడుకుంటే ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తాము మాత్రం ప్రజాసేవలో అభివృద్ధిలో చిహ్నంగా వాడుకుంటున్నామని ఆయన వ్యాఖ్యానించారు. రాబోయే రోజుల్లో ప్రభుత్వం అమలు చేసే ప్రతిష్టాత్మక పథకాల్లో ప్రతి గ్రామానికి పెద్దపీట వేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండలాధ్యక్షుడు Vakulabharanam Srinivas, market committee chairman Rondi Raju, Congress party నాయకులు తదితరులు ఉన్నారు.
మా ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ మర్రిపల్లి గ్రామ ప్రజల తరపున వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎంఆర్ఓ గారికి మరియు మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, మండల అధ్యక్షులకు, వివిధ గ్రామాల అధ్యక్షులకు, మరియు కాంగ్రెస్ నాయకులకు, సర్పంచ్లకు, తాజా మాజీ సర్పంచ్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
గ్రామంలో నూతన బ్రిడ్జి ఓపెనింగ్కి వచ్చిన గౌరవనీయులు ఆదిశీరన్న గారికి, రాజన్న సిరిసిల్ల గ్రంథాలయ చైర్మన్ నాగుల సత్యనారాయణ గౌడ్ గారికి, మా మరిపల్లి గ్రామ కాంగ్రెస్ నాయకులకు, మహిళా సంఘాల సోదరి సోదరమణులకు అందరికీ నా యొక్క ప్రత్యే ప్రత్యేకమైన నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ బ్రిడ్జు మా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత పూర్తి కావడం మాకు చాలా సంతోషకరమైన విషయం. ఈ బ్రిడ్జి వల్ల ఇక్కడ నుంచి రాకపోకలకు ఇబ్బంది ఉండే వర్షాకాలం వస్తే ఈ బ్రిడ్జిని తొందరగా చేయించిన మా గౌరవనీయులు ఆశీర్ణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం మా ఊరు మరిపల్లి గ్రామం తరపున.
వేములవాడ రూరల్ మండలం లోపట పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యులు ప్రభుత్వం విప్పైనటువంటి ఆదిశీనన్న గారి చేతుల మీదుగా ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి మరి మర్రిపల్లి బ్రిడ్జ్ అయితేనేమి, హనుమాజ్పేట నక్కవాగుపై నిర్మించినటువంటి బ్రిడ్జ్ అయితేనేమి, మరి ప్రజల కోరికకు అనుకూలంగా ప్రజా సామ్యం లోపట ప్రజాస్వామ్యం లోపట ఏదైతే హక్కుల కోసం పోరాడినటువంటి మరి బ్రిడ్జిల నిర్మాణం కోసం కూడా పెద్దలు ఆదిశీనన్న గారు ధర్నాలు చేసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని ప్రజా సమస్యలపై అవగాహన ఉన్న వ్యక్తిగా ఏదైతే మనము ఎమ్మెల్యే గారిని గెలిపించిన వెను వెంటనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెండింగ్ లో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నింటిని పూర్తి చేయాలని, అదేవిధంగా చిరకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రజల యొక్క కోరిక తీర్చే దిశగా మరి వేములవాడ రూరల్ మండలంలో ఉన్నటువంటి ఏదైతే నక్కవాగుపై నిర్మించిన బ్రిడ్జే గాని, మరిపెల్లి నుంచి నిర్మించినటువంటి బ్రిడ్జే గాని ఈ రోజు ప్రజల సౌకర్యార్థం మరి నిర్మాణం చేపట్టి త్వరలో పడిన ప్రజలందరికీ మరి సౌకర్యం కల్పించినటువంటి మన పెద్దల ఆదిశీనన్న గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలుపుతూ, అదేవిధంగా మరిపెల్లి ప్రజల యొక్క ఆకాంక్ష అయినటువంటి మరిపెల్లి రిజర్వాయర్ ఏదైతే ఉందో గత పది సంవత్సరాల నుంచి వెళ్ళి టీఆర్ఎస్ ప్రభుత్వం అది కంటి చూపు చర్యగా మరి పనులు చేపట్టినట్టు చేపడుతూ వారు ఉన్న చెరువును కూడా తెప్పినటువంటి సమస్య మన అందరికీ తెలుసు. కాబట్టి ఆ చెరువు నిర్మాణం కూడా ప్రజలందరూ రైతులకు మరి సాగులో పడి తీసుకొచ్చేటువంటి మరిపెల్లి రిజర్వాయర్ కూడా పనులు ప్రారంభమైనాయి. కాబట్టి.
ఈ నక్కవాగు పైన బ్రిడ్జి నిర్మాణం ఎప్పుడు పూర్తవుద్దా, ఆ బ్రిడ్జిపై ఎప్పుడు పోతామని చెప్పిన సందేశం సందేహం ఉన్నప్పుడు కాంట్రాక్టర్గా వచ్చినటువంటి వెంకటేశ్వరరావుతో అనేక సందర్భాలు వేదిక మీద వారు కూడా అతిథిగా కూర్చున్నారు. వారితో సంప్రదింపులు జరిపి సంవత్సర కాలం లోపల చేస్తామని ఇచ్చిన మాట ప్రకారం నిలబడి ఇచ్చినందుకు వారికి కూడా నేను అభినందనలు ఈ సందర్భంగా తెలియజేస్తామని ప్రాంత ప్రజల పక్షాన. బాగా గుర్తు, ఈ ప్రాంతంలో ప్రజలు ఎదుర్కొంటున్న అనేక ప్రజా సమస్యలపైన మనమంతా కలిసి పో పోరాటం చేసినాం. ఒకటి కాదు, రెండు కాదు, అనేక సమస్యల మీద. ఈరోజు వేములవాడలోని నక్కవాగు పైన బ్రిడ్జి నిర్మాణం కావాలని కానీ, ఇప్పుడు మరిపెల్లి బ్రిడ్జి నిర్మాణం కావాలని కానీ, వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధి కానీ, వేములవాడ పట్టణ అభివృద్ధి కానీ, వేములవాడ నియోజకవర్గ అభివృద్ధి కానీ, అనేక సమస్యలు గత పది సంవత్సరాలుగా పడావు పడ్డటువంటి పనులపైన మనం ప్రశ్నించే గొంతుకలమై పాదయాత్రలు చేసినాం, ధర్నాలు చేసినాం, రాస్తారోకోలు చేసినాం, నిరసనలు వ్యక్తం చేసినాం, వంట వార్పులు చేసినాం, వినూత్న రీతిలో నిరసన చేసినాం. కలిగూడ సూరం ప్రాజెక్టు కావాలని నలభై మూడు వేల ఎకరాలకు సంబంధించి ప్రజలంతా మనం చేస్తున్నటువంటి ప్రజా పోరాటాలు గమనించి మీకే అవకాశం ఇస్తున్నాం, ఈ సమస్య పరిష్కారం చేసే బాధ్యతను మనకి ఇచ్చిన రోజు ఇందిరమ్మ రాజ్యం రావాలని చెప్పి మనం కోరుకున్నప్పుడు మనకంటూ అవకాశం వచ్చినాక, ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత ఎక్కడెక్కడ ప్రజలకు ఇబ్బంది ఉన్నటువంటి పనులు ముందుగా ప్రాధాన్యత క్రమంలో తీసుకొని అలాంటి పనులన్నీ కూడా ప్రారంభం చేస్తూ ముందుకు పోతున్న క్రమంలో ఈరోజు నక్కవాగు పైన బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసుకుని ప్రజలకు అంకితం చేసుకుని ప్రజలందరూ కూడా ఈరోజు ఆనందోత్సవాలతో సంతోషాలతో వాళ్ళు పడుతున్న ఇబ్బందుల్ని, పడ్డ ఇబ్బందుల్ని ఈ రోజు నుంచి మాకు తీరిపోతున్నాయన్న మాట చెప్పినటువంటి సందర్భం.
ఇంతకుముందు తల్లి అన్నట్టుగా ప్రసూతికి సంబంధించినటువంటి ఇబ్బంది పడుతున్న తల్లిని తీసుకుపోవడంలో నక్క వాగులో నుంచి అంబులెన్స్ రాకపోతే ఏ విధంగా కష్టపడుతూ ఆసుపత్రికి తీసుకుపోతున్న వైనాన్ని సోషల్ మీడియాలో చూసినప్పుడు మళ్ళీ వచ్చే వర్షాకాలం లోపల దీన్ని చేయవలసిన బాధ్యత తీసుకోవాలని చెప్పని మేము ఆ నిర్ణయం తీసుకొని అప్పటికే మీ అధికారంలోకి వచ్చి నాలుగు మూడు నాలుగు మాసాలు అవుతున్న సందర్భంలో వెంటనే ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడి సంబంధిత కాంట్రాక్టర్తో మాట్లాడి పనులు ప్రారంభం చేయాలని చెప్తే ఈరోజు ఒకరిద్దరు విమర్శిస్తున్నారు. నాకు కూడా నా దృష్టిలో కూడా ఉన్నది. అరే బ్రిడ్జి నిర్మాణం చేసేటప్పుడు ఒక పోల్, కరెంట్ పోల్ అడ్డం వస్తే కూడా తీపినోడు. అరే ఒక కరెంట్ పోల్ వస్తే కూడా నేను ఎమ్మెల్యే హోదాల కలెక్టర్ గారు కూడా వచ్చి ఎండితో మాట్లాడి కరెంట్ పోల్ తీపిచ్చే కార్యక్రమం చేసే సందర్భం ఏదైనా హనుమాజ్పేట అనేటువంటి భావన కలిగిన మేము ఏ ప్రాంతం నుంచి ప్రజలు మాకు అవకాశం ఇచ్చిర్రు, ఓట్లు వేసిర్రు, గెలిపించినప్పుడు ప్రజలలో ఎందుకు మేము హోదాతోని గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే పదవిని హోదాకు చిహ్నంగా వాడుకొని వాళ్ళ ఇళ్లలో ఉన్నారు తప్ప మనకు ఆ ఎమ్మెల్యే అయినటువంటి పదవి వచ్చిన తర్వాత సేవతో ముందుకు పోదని చెప్పని మేము దిగివచ్చి ఇక్కడ ఉండి పోల్ దగ్గర నిలబడి ఫోటో బహుశా చూసుంటారు అందరు కూడా. దానికి ఇంత డబ్బు కట్టాలంటే వెంటనే పాపం వెంకటేశ్వరరావు డబ్బు కట్టి ఊరికేం కాదు అధికారం ఉందని చెప్పని అధికారులను మేము ఎప్పుడు కూడా అజమాయిషి చేయలేం చేయలేం. అవును దానికి ఇంత డబ్బు కావాలంటే వెంటనే డబ్బు కట్టి ట్రాన్స్ఫార్మర్ను అక్కడ ఉన్నటువంటి పోల్ను తీపిచ్చేటువంటి ఏర్పడేసి ఈరోజు నిర్మాణం చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటే అసెంబ్లీ నడుస్తుంది. నేను hyderabad లో ఉన్నా hyderabad లో ఉన్న ముప్పై ఒకటో తారీఖు పాప సర్పంచులు పది కాలం అయిపోతుంది. అనేక మంది సర్పంచులు పది రోజుల ముందు నుంచే ప్రభు మేము నిర్మాణం చేసినటువంటి గ్రామ పంచాయతీ భవనాలు కానీ